నేను మాత్రం ఈ బిజినెస్కు రాను, కాకపోతే ఈ బిజినెస్ నువ్వు చేసుకో, నేను సపోర్ట్ చేస్తా అని చెప్పడం జరిగింది. కానీ మా మేడం ఏం చేసిందంటే ఒకరోజు ఇలాంటి మీటింగ్ తీసుకురావడం జరిగింది. ఆ మీటింగ్లో స్టార్టింగ్ నేను కూడా లాస్ట్ బెంచ్లో కూర్చోవడం జరిగింది. అప్పుడు అనుకున్నా, ఈ బిజినెస్ మనకేడా సెట్ అవుతుంది, మనం పొలం పనులు చేసుకుంటూ పొలం దగ్గర ఉండే ఒక మామూలు ఒక రైతును నేను ఈ బిజినెస్ నా నుంచి ఏమవుతుందని నేను బ్యాక్ కావడం జరిగింది. కానీ మా మేడం ఏం చేసిందంటే ఒక 6 మంత్స్లో 9,50,000 కారు తెచ్చి మా ఇంటి ముందు పెట్టడం జరిగింది. నేను ఎప్పుడైతే ఈ బిజినెస్ను నేను ఒప్పుకోలేదో, ఈ నాకు అప్పుడు మామూలు ఒక 60,000 బైక్ తెచ్చుకోవాలంటే కూడా నాకు వీలుగా లేదు. ఎందుకంటే వ్యవసాయం చేస్తే ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు, కష్టం ఉంటుంది. కానీ అలా అన్ని పెట్టుబడులు తీసేస్తే మిగిలేది ఏది కూడా మిగలదు. కానీ 9,50,000 కారు తెచ్చినాక అప్పుడు అనిపించింది, నేను చేస్తే నేను కూడా ఇదే వెస్టేజ్ బిజినెస్ చేయాలి అని. అప్పటి నుండి కారు వచ్చినప్పటి నుండి ప్రతిరోజు నేను ఈ బిజినెస్కు కారు డ్రైవర్గా రావడం పోవడం జరుగుతుందండి. చూడండి, ఒకప్పుడు నేను 8 ఎకరాల భూస్వామిని, కానీ ఈ బిజినెస్లో మా మేడం 9,50,000 కార్లు తెచ్చి ఏసీ కార్లు తిప్పుతుంది. 1 lakh plus income.
డ్రైవర్గా పెట్టి 1 లాక్ ఇస్తుందని ఫీల్ అవుతున్నట్టున్నాడు.
నేను 6 నెలలు కష్టపడితే కనీసం ఒక 50,000 ఇంట్లోకి తేవాలంటే కూడా మిగిలిన టైం అది. ఎందుకంటే అటువంటి పెట్టుబడులు అన్నీ.